బీజేపీలో సంస్థాగత ప్రక్షాళన మొదలైంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆరోపణలు వచ్చిన వారిపై, సరిగా పనిచేయని జిల్లా అధ్యక్షులపై వేటుకు నిర్ణయించింది బీజేపీ అధిష్టానం. పదిహేను జిల్లాలకు కొత్త అధ్యక్షుల నియామకంపై కిషన్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. దీర్ఘకాలంగా అధ్యక్షులుగా కొనసాగుతున్న వారిని పక్కన పెట్టనుంది బీజేపీ పార్టీ. రాష్ట్ర పదాధికారుల్లోనూ మార్పులు చేర్పులు ఉండబోతున్నాయి. పార్లమెంట్ ఎన్నికలకు టీంని సిద్ధం చేసుకుంటున్నారు కిషన్ రెడ్డి. ఓవరాల్ గా ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ దేవిక అందిస్తారు. దేవిక, చెప్పండి, బీజేపీలో సంస్థాగత ప్రక్షాళన మొదలైనట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా పదిహేను జిల్లాల అధ్యక్షుల్ని కూడా బీజేపీ అధిష్టానం మార్చబోతున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, రాష్ట్ర బీజేపీలో, తెలంగాణ బీజేపీలో కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఈ వారంలో కొన్ని దాదాపు పదిహేను జిల్లాలకు అధ్యక్షులు మార్చే అవకాశం ఉంది. అలాగే పదాధికారుల్లో కూడా ఆఫీస్ బేరర్స్ కు సంబంధించి కూడా కొందరిని ఆ పక్కన పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పూర్తిగా లోక్సభ ఎన్నికల ముంగిట కిషన్ రెడ్డి తన టీం ను సిద్ధం చేసుకుంటున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఆ పార్లమెంట్ ఎన్నికల్లో అంటే మరి ఇంకా గణనీయంగా అంటే మొన్న చెప్పారు అమిత్ షా రాష్ట్ర స్థాయి సమావేశంలో చెప్పారు, కనీసం పది స్థానాలు లక్ష్యంగా టార్గెట్ గా తెలంగాణ బీజేపీ పనిచేయాలని ఆయన మొన్న సమావేశం సందర్భంగా నిన్న దిశానిర్దేశం చేశారు. ఈ మేరకు ఆ పది కనీసం పది పది నుంచి పన్నెండు స్థానాల్లో గెలిపే లక్ష్యంగా కిషన్ రెడ్డి వ్యూహాలు రచిస్తున్నారు. అందులో భాగంగా ఆయన తన టీం అయితే సిద్ధం చేసుకుంటున్నారు. ముఖ్యంగా మొన్నటిలో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో సరిగా పనిచేయని వారు, అలాగే సుదీర్ఘకాలంగా పదవుల్లో కొనసాగుతున్న వారు, అంటే వ్యక్తిగతంగా అన్ని విధాలుగా కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్న వారు, అంటే కొంచెం వివాదాలకు నిలయంగా మారి ఆరోపణలు ఎదుర్కొంటున్న నాయకులను అయితే పక్కన పెట్టే యోచనలో అయితే పార్టీ ఉన్నట్టు తెలిసింది. ఈ మేరకు నిన్న ఇవాళ ముఖ్య నాయకులతో పార్టీ ప్రధాన కార్యదర్శులతో కిషన్ రెడ్డి సమావేశమై సుదీర్ఘంగా చర్చిస్తున్నట్టయితే తెలిసింది. దీనికి సంబంధించి అంటే ముఖ్యంగా పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడిన వారు, కోవర్టులుగా పనిచేసిన వాళ్ళు, పార్టీకి నష్టం చేసే వ్యాఖ్యలు చేసిన వారు, ముఖ్యంగా జిల్లా అధ్యక్షులు ముందైతే జిల్లా అధ్యక్షుల్లో ఫోకస్ చేసినట్టు తెలిసింది. ఆ మేరకు పదిహేను మంది అధ్యక్షులను తొలగించి వారి స్థానంలో కొత్త వాళ్ళను నియమించే అవకాశం ఉందైతే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. ఇక పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళకి నోటీసులు ఇవ్వాలని కూడా పార్టీ భావిస్తున్నట్టు మనకు సమాచారం ఉంది. మాధురి, ఇంకా
అండ్ దేవిక, పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి టీంని కూడా అటు కిషన్ రెడ్డి అయితే సిద్ధం చేసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
అదే లోక్సభ ఎన్నికల కోసమే పూర్తిగా అంటే జిల్లా అధ్యక్షుల స్థాయి నుంచి ఆఫీస్ బేరర్స్ వరకు కష్టపడి పనిచేసే వాళ్ళు, మొన్నటి ఎన్నికల్లో సరిగా పనిచేయని వాళ్ళు, ఇచ్చిన బాధ్యతలు సక్రమంగా నెరవేర్చని నాయకులను అయితే పక్కన పెట్టాలని కిషన్ రెడ్డి యోచిస్తున్నట్టు తెలిసింది. దానికి సంబంధించి నిన్న ఇవాళ ఆయన కీలకంగా ముఖ్య నేతలతో అయితే సమావేశమయ్యారు. వారం రోజుల లోపల పార్టీలో అంటే ఒక సంస్థాగతంగా ఒక ప్రక్షాళన దిశగా అడుగులేస్తున్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ వారం రోజుల లోపల ఒక కీలక నిర్ణయం అయితే రానుంది. ముఖ్యంగా పదిహేను జిల్లాలకు కొత్త అధ్యక్షులను అయితే నియమిస్తారని చెప్తున్నారు Madhuri.
Right, thank you Devika.